Friends, welcome to our channel. పిల్లలకు పౌష్టికాహార సరఫరాలో భాగంగా ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా కోడిగుడ్లు, ఇతర పోషకాహార పదార్థాలను సరఫరా చేస్తుంది. ఈ క్రమంలో ప్రభుత్వం సరఫరా చేసిన కోడిగుడ్డును పిల్లలకు గుడ్లను ఉడికించి పెడదామని చూసేసరికి ఓ గుడ్డులో kodipilla కనిపించింది. దాంతో అందరూ షాక్ అయ్యారు. ఈ ఘటన జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని కోరుట్ల పట్టణం రతాల పంపు గ్రామానికి చెందిన ఆకుల మన్విత అనే చిన్నారికి స్థానిక అంగన్వాడీ టీచర్ కోడిగుడ్లను అందజేసింది. కాగా ఆదివారం చిన్నారికి కోడిగుడ్డును అందించేందుకు ఉడకబెట్టే క్రమంలో ఓ గుడ్డు బరువు తక్కువగా ఉండి తేడాగా ఉన్నట్లు గమనించారు. వెంటనే గుడ్డుపై పెంకు తొలిచి చూడగా లోపల kodipilla కదులుతూ కనిపించింది. దీంతో మన్విత తల్లిదండ్రులు ఆశ్చర్యానికి గురి అయి విషయానికి స్థానికులకు చెప్పారు. పిల్లగా మారిన కోడిగుడ్డును వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు. కోడిగుడ్డు దుర్వాసన రావడం, గుడ్లు పిల్లలుగా మారిపోతుండడంతో గుడ్లు తినడానికి భయపడుతున్నారు. నాణ్యత లేని గుడ్లు సరఫరా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నారులు, గర్భిణీల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని నాణ్యమైన ఆహారాన్ని అందించాలని కోరుతున్నారు.